ఆ పిలుస్తుందని వచ్చాను అన్నమాట. రైస్ ఉంటుందని వచ్చాను. జస్ట్ వచ్చిన వెంటనే తీసేసి ప్లేట్లు వేసేసింది అన్నమాట. ఇంక మాట్లాడి గ్యాప్ లేదు. సో ఈ పెద్ద కొండలో 4 టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ 4 టెంపుల్స్ని చూసేద్దాం. ఇక్కడ చూసారా, నాగదేవత నాగమ్మ. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా traveling లో ఈరోజు మనం బాదామి వెళ్తామన్నమాట. జస్ట్ ఒక 60 కిలోమీటర్స్ ఉంది. వెళ్ళిపోవచ్చు, ఈవినింగ్కి వెళ్ళిపోవచ్చు. కానీ మనం ప్లేస్ చూడడానికి అవ్వదన్నమాట. తొక్కితే ఒక 2-3 గంటలకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈవినింగ్ కల్లా మనం ప్లేస్ చూసుకొని స్టే చూసుకోవచ్చు అక్కడ. కానీ నేను వెళ్ళను అన్నమాట, మెల్లగా వెళ్తాను, స్లోగా వెళ్తాను. సో ఈవినింగ్ కల్లా వెళ్ళి రేపు ప్లేస్ చూసుకొని రేపు అక్కడ నుంచి మూవ్ అయిపోదాం అన్న ప్లానింగ్ అన్నమాట నాది. Humpi నుంచి మామ విలేజెస్లో హౌస్ టెక్చర్స్ మారినాయి అన్నమాట. పెంకుటిల్లు కాదు, జస్ట్ రేకుల షెడ్లు అలాగలాగా హైదరాబాద్లో ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఆ టైప్ అన్నమాట. అంటే కొంచెం మహారాష్ట్రకు దగ్గర పడుతున్నాం కదా, సో ఆ ఫ్లేవర్ తగులుతుంది అన్నమాట. బిల్డింగ్స్ అయితే ఉన్నాయి కానీ అవి కూడా కొద్దిగా రేర్ రేరుగా ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అన్నీ రేకుల షెడ్లు అన్నమాట.
Channel
Gohitha YouTube channel. Present మనం వెళ్తున్న రూట్లో రూట్ అసలు బాగోలేదు మామ, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మొత్తం కొడుక్కిని. సో ఆగి నడుచుకుంటూ పోతున్నా. ఇంకా చూడండి మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది చాలా దూరం నుంచి. తొక్కుకుంటూ పోతే మళ్ళీ అక్కడ పేచ గిచ్చి పడుతుందో భయం వేస్తుంది. మెల్లగా నడుచుకుంటూ పోతున్నా. మరి ఇది ఎక్కడ దాకా ఉంటుందో ఏంటో మనకు తెలీదు. టైం వచ్చి 9:30 అవుతుంది. ఇంకా నైట్ టిఫిన్ నైట్ కాయా. సరే మరి మెల్లగా వెళ్ళిపోదాం పదండి. టైం 9:30 మామ. వాటర్ కోసం ఆగాను టిఫిన్ చేయకుండా. వాటర్ దొరకట్లేదు అసలు. అంటే ఎవరిని అడగలేదు అన్నమాట పల్లెటూరులో. సో అడుగుదామనుకున్నాను కానీ అడగలేదు, నార్మల్గా వచ్చేసా. ఇంకా వాటర్ లేకపోయినా సరే తినేస్తున్నాను, ఆకలి అవుతుంది మరి. సో తాగడానికి లేకపోయినా పర్లేదు కానీ కడుక్కోవడానికి ఉండాలి కదా అంటారేమో, తుడిసేసుకోవటమే. బుడ్డు బుడ్డు ఇడ్లీలు 4, 2 బజ్జీలు, 35 రూపీస్ అన్నమాట.
లో బడ్జెట్, చేతికి మొత్తం పాముకోకుండా జస్ట్ 2-3 ఫింగర్స్తో మాత్రమే హ్యాండిల్ చేయాలన్నమాట. నీళ్ళు లేని సిచ్యువేషన్ కదా.
3 hours later.
పొద్దుతిరుగుడు పువ్వులు మామ. సో ఫస్ట్ టైం చూస్తున్నాను నేను దగ్గరుండి పంటని. సో పంట నేను ఎప్పుడు ఇలా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇంక ఈ పక్క ఉన్నాయన్నీ సూర్యుడి వైపే తిరిగి ఉన్నాయి, మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా సూపర్ ఉందన్నమాట చూడడానికి. సో ఆ పక్క ఉన్నాయి మాత్రం చాలా వరకు ఎండలు ఉన్నాయి అయితే సూర్యుడి వైపు తిరిగి ఉన్నాయి, కానీ ఇలా నీటిలో ఉన్నాయి మాత్రం కొంచెం అటు ఇటు తిరిగి ఉన్నాయి. దానికి వాటికి తెలియక ఎలా తిరగాలో తెలియక అటు ఇటు గజిబిజిగా తిరిగి ఉన్నాయి అన్నమాట. బాగున్నాయి. పదండి పోదాం. ఇప్పుడైతే టైం వచ్చి 1:30 మామ. మనం వచ్చేసాం, బాదామి వచ్చేసాం. అయితే మనం ఇప్పుడు వెళ్ళాల్సిన ప్లేస్ అయితే ఇంకా 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందన్నమాట. వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఒక బాదామిలో బనశంకరి టెంపుల్ అన్నమాట. బనశంకరి టెంపుల్ అన్నమాట, అంటే దేవి టెంపుల్ అన్నమాట. సో ఇది ఒక కొలను. అమ్మ పిలుస్తుంది పోతుంది కానీ అయ్యి అని. సో తిందాం. సో కొలను చూసారా, మొత్తం డ్రై అయిపోయింది అన్నమాట. మొత్తం ఫుల్ డ్రై. చుట్టూ పిల్లర్స్ ఉన్నాయన్నమాట, చూసారా ఇంకో పిల్లర్స్. ఆ పిలుస్తుందని వచ్చాను అన్నమాట. రైస్ ఉంటుందని వచ్చాను. జస్ట్ వచ్చిన వెంటనే తీసేసి ప్లేట్లో వేసేసింది అన్నమాట. మాట్లాడి గ్యాప్ లేదు. 40 రూపీస్ అంట. జస్ట్ 4-5 రకాలు వేసేసి
ತಮ್ಮ ಊಟ ಆಯ್ತು ಬರ್ರಿ.
మూడు రొట్లు చేతిలో పెట్టేసింది. అయిపోయింది ఇది. జస్ట్
ಬಸ್ರಿ ಇದ್ರಾಗ.
3 రొట్టెలు చేతిలో పెట్టేసింది అనమాట. జస్ట్ ఇది 40 రూపీస్ అంతే. అంతేనా? అంతేకాదు, అయిపోయింది మన పని. బొవ్వ తింటేనే సరిపోదు, అలాంటిది రొట్టెలు సరిపోతాయి మనకి. రొట్టు పెరుగు కాంబినేషన్ సూపర్ ఉందమ్మా, బాగుంది. పెరుగు కారం బాగానే ఉన్నా కానీ మనకు కొడుతుండదు. తినేసి తొందరగా మన ప్లేస్కి వెళ్ళిపోయి మన ప్లేస్ని చూసుకొని ఇంకో దిక్కు వెళ్ళిపోవాలన్నమాట. కాకపోతే ఈ తిని వెళ్ళేటప్పుడు మన టైం పట్టేద్ది, చాలా టైం పట్టేద్ది. ఇది తిని నవ్వడానికి నాకు కొద్దిగా టైం పడుతుంది. సరే సరే ఉంటా మరి. సో ఇప్పుడు మనకేమైందంటే తెలిసింది కదా సరిపోదని, గట్టిగా పోతుంటేనే సరిపోదు, ఇది ఎలా సరిపోయిద్ది. సో ఇప్పుడు మనం టెంపుల్లో నుంచో లేదంటే టెంపుల్ పక్క నుంచో వెళ్తామన్నమాట.
సో ఇట్లా వెళ్ళిపోదాం. సో తెలిసిందే కదా, టెంపుల్ పక్కన అన్నీ ఇట్లా ఉంటాయి. కొద్దిగా ప్యాచి పడిపోయిందా ఏంది, సైకిల్ కదలట్లేదు. రాక్ కట్ కేవ్ టెంపుల్కి అయితే వచ్చేసాను మామ. పక్క పక్కనే అన్ని ఇల్లులు ఉన్నాయన్నమాట. చూసారా ఇల్లులు? సో మనం అక్కడికి వెళ్ళిపోదాం, టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి సో దానికి అదేంటో చూసేద్దాం పదండి. జస్ట్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా పైకి వెళ్తున్నాను మెయిన్ రోడ్డు మీద నుంచి. ఇంకా రోడ్డుకి అటు ఇటు హౌసెస్ ఉన్నాయన్నమాట. పైకి వచ్చేసాను మామ. జస్ట్ సైకిల్ ఆ బుల్లెట్ పక్కన పెట్టాను అన్నమాట, కనబడట్లేదు. ఇంకా ఎంట్రన్స్ అన్నమాట ఇది. సో అలా లోపలికి పోవాలి. చూసారా ఎలా ఉందో కొండ. సో బగల్కోట్ డిస్టిక్లో ఉన్న బాదామి రాక్ కట్ కేవ్ టెంపుల్కి అయితే వచ్చేసాం కదా మామ. చూసేయండి, ఇంకా చెప్పేది ఏమి వింటారు మీరు. ఇదన్నమాట rock cut cave temple. So ఈ పెద్ద కొండలో 4 టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ 4 టెంపుల్స్ని చూసేద్దాం. మొత్తం ఇది ఒక రాక్ కట్ టెంపుల్ అనమాట. రాక్ కట్ అంటే మీకు తెలుసు కదా, రాక్ని కట్ చేసి టెంపుల్ కింద చేసిందన్నమాట. దీంట్లో ఎటువంటి సిమెంట్ కానీ ఇటుక కానీ ఇసుక కానీ ఏది మిక్స్ చేసింది కాదు. జస్ట్ కొండనే చెక్కి ఇలా గృహాల కింద తయారు చేసింది అన్నమాట. దీన్ని రాక్ కట్ టెంపుల్ అంటారు. సో మనకు తెలుసు కదా, ఆల్రెడీ మహాబలిపురంలో ఎలా చూసుకున్నాం. సో మహాబలిపురంలో రాక్ కట్ టెంపుల్ 10 ఉన్నాయన్నమాట. సో ఇక్కడ 4 ఉన్నాయి. కొండ కూడా మంచి గట్టిగా దిట్టంగా ఉందన్నమాట, చాలా బాగుంది. సో ఇక్కడ లేట్ చేయకుండా టెంపుల్కి వెళ్ళిపోదాం పదండి. సో పైకి వెళ్ళిపోదాం పదండి.
ఇది ఫస్ట్ టెంపుల్ అన్నమాట. సో చూసారుగా, ఇది మహాశివునికి అంకితం చేయబడ్డది. సో మహాశివుడు శిల్పం అన్నమాట ఇది. చూసారా, ఇది ఒక నాట్య భంగిమలో ఉన్నారన్నమాట. అటు 9 ఇటు 9 మొత్తం 18 చేతులతో 81 నృత్య భంగిమలు అంట. 81 నృత్య భంగిమలతో ఈ శిల్పం ఉందంట. సో నాకైతే 81 నృత్య భంగిమలు తెలియట్లేదు, అంటే ఆ నాట్యం గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే అటు ఒక 9 ఇటు ఒక 9 18 చేతులు ఉన్నాయి కదా, ఒక్కొక్క చేతులతో అలా అలా చూసుకుంటే 81 నాట్య భంగిమలు కనిపిస్తాయి అన్నమాట. మనలాంటి వాళ్ళు కనపడవు అన్నమాట, జస్ట్ నార్మల్గా కనపడుతుంది. సో ఆ డ్యాన్స్ తెలిసిన వాళ్ళకి మొత్తం 9 చేతులు ఒకేసారి కాకుండా విడివిడిగా చూస్తే ఆ 81 భంగిమలు కనపడతాయి అన్నమాట అది. సో టెంపుల్ పైకి వెళ్ళిపోయి చూసేద్దాం అన్నమాట, ఏమేమి ఉందో ఎలా ఉందో. బాబా చూసారా ఎలా ఉందో, ఆహా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఈ వెనకాల మనిషి చూసారా, పాపం బక్క చిక్కిపోయాడు, పాపం ఎముకలు అనేస్తున్నాయి. అయ్యో అదిగో బక్క చిక్కిపోయాడు అన్నమాట. పైన చూసారా మహాశివుడు పార్వతి, భలే ఉంది. ఇది కూడా ఒక నాట్య భంగిమ అన్నమాట. ఇక్కడ చూసారా నాగదేవత నాగమ్మ పాము భలే చెక్కారు కదా, వెంకటేశ్వర స్వామి అన్నమాట. సో నందీశ్వరుడికి తల లేపేశారన్నమాట, తల లేదు ఇరిగిపోయింది. అయ్యో శివలింగం కనపడతలే, జస్ట్ చీకటి అయిపోయింది అన్నమాట, లింగం కనిపించట్లేదు. సో దగ్గర దగ్గరగా స్టెప్స్ వచ్చి 250 నుంచి 300 దాకా ఉంటాయన్నమాట. సో ఈ 300 స్టెప్పులు మనం ఎక్కేయాలి. ఇంకోటి ఏంటంటే, హాయ్,
Hi, hello.
పేరు నామ్?
Anvi.
Anvit
Anvi.
Anvit Toshniwal. Sir మీ పేరు?
Vinod Toshniwal.
Vinod Toshniwal. Where are you from?
We are from Pune.
Pune. Okay, I will come Pune just next.
Oh yeah, sure.
Thank you.
Thank you. Thank you. Bye. This is my son Akhil Toshniwal.
Akhil Toshniwal, nice to meet you sir.
Thank you. Nice to meet you. Thank you.
Bye bye.
Bye.
So ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే టెంపుల్ వచ్చి మహావిష్ణుకి సంబంధించింది అన్నమాట.
లోపల మహావిష్ణువు అవతారాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా గోడల మీద చిన్న చిన్న మరుగుజ్జు బొమ్మలు కూడా ఉంటాయంట. చూసేద్దాం పదండి. ఇదన్నమాట టెంపుల్, మహావిష్ణువు టెంపుల్. మరుగుజ్జు బొమ్మలు అని చెప్పా కదా, ఇగో. సో ఇవే మరుగుజ్జు బొమ్మలు అన్నమాట, చిన్ని చిన్ని మరుగుజ్జు బొమ్మలు. సో ఈ పక్క ఉన్నాయి, ఆ పక్క ఉన్నాయన్నమాట. జస్ట్ ఇక్కడ ఈ పక్క కూడా ఉన్నాయన్నమాట. సో ఇన్సైడ్ ఇది అన్నమాట. ఇక్కడ చూసారా, ఇంకో. సో ఇది ఒక అవతారం అన్నమాట, వామన అవతారం అన్నమాట, క్లియర్గా తెలుస్తుంది. సో ఇది వరాహ అవతారం అన్నమాట, భూదేవి తల్లిని కాపాడుతున్న దృశ్యం ఇది. సో లోపలికి వచ్చేస్తే లోపల ఇంకేమీ అవతారాలు కనపడలేదు అన్నమాట, రెండే ఉన్నాయి. లోపలంతా చీకటిగా ఉంది, ఏమీ లేదు. ఇక మూడో టెంపుల్కి వెళ్ళిపోదాం పదండి. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే మూడో టెంపుల్ వచ్చి చాలా పెద్దదన్నమాట. సో ఆ టెంపుల్లో కూడా మహావిష్ణువు పాము మీద పడుకుని ఉంటాడంట. సో వెళ్ళి చూసేద్దాం పదండి. సైకిల్ తొక్కి తొక్కి మళ్ళీ ఇటువంటి కొండలు ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది మామ, కొంచెం ఏంటి చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట.
हेलो हेलो, क्या कर रहे हैं? खेल
సో టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం పదండి మామ, చూసేద్దాం ఒకసారి. రాక్ కట్ టెంపుల్ అంటే ఇంకెంతే ఉంటుంది మామ. మంచిగానే ఉంది కదా, చాలా బాగుంది. సో ఈ టెంపుల్ బాగుంది మామ, మంచిగా చేశారన్నమాట. వావ్ సూపర్ ఉంది. చూసారా ఇంకో మహావిష్ణువు.
ఆదిశేషుపై కూర్చొని ఉన్నాడు అన్నమాట. సో బాగుంది, చాలా బాగుంది. ఇంక ఇది ఒక వామన అవతారం అన్నమాట. ఆల్రెడీ కింద టెంపుల్లో చూసాం, ఇక్కడ కూడా ఉందన్నమాట వామన అవతారం. భూదేవి తల్లిని చూసారు అలా చేత్తో పట్టుకున్నారు స్వామి. Super super. So ఇది నాకేం అర్థం కావట్లేదు ఏం అవతారం అన్నది. ఇది లక్ష్మీ నరసింహస్వామి అవతారం అన్నమాట, తెలుస్తుంది క్లియర్గా. అది వామన అవతారం. చూసారు గుహ. సో మనం ఆల్రెడీ శ్రవణ బెళగొళ వెళ్ళాం కదా, శ్రవణ బెళగొళలో ఉన్న స్వామి అన్నమాట. స్వామి జైనులకు సంబంధించిన వారు ఆల్రెడీ చెప్పాను కదా. సో అది ఇదన్నమాట, జైనుల మతానికి అంకితం చేయబడ్డ చిన్న టెంపుల్ అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది అన్నమాట, శ్రవణ బెళగొళ స్వామి అన్నమాట. స్ట్రక్చర్ కూడా సేమ్ అంతే. చుట్టూ కోళ్ళ చుట్టూ తీగలు అల్లుకున్నాయి, చేతుల చుట్టూ మెడ చుట్టూ తీగలు అల్లుకున్నాయి అన్నమాట. గోమటేశ్వర స్వామి అన్నమాట, గోమటేశ్వర స్వామికి సంబంధించింది. ఇంకోటి లోపలైతే బుద్ధుడు ఉన్నాడు అనమాట. సో ఇవన్నీ గోమటేశ్వర స్వామి విగ్రహాలు, మళ్ళీ ఆ జైన మతానికి సంబంధించిన విగ్రహాలు అన్నమాట. ఇంకో ఇది చూసుకుంటే ఇవన్నీ ఇయ్యే. సో అటు పక్క కొండ, ఇదొక కొండ అన్నమాట. ఈ రెండు కొండల మధ్యన అగస్త్య సరస్సు అన్నమాట ఇది. సో ఇంకా చూసుకుంటే అక్కడ టెంపుల్స్ ఉన్నాయన్నమాట, టెంపుల్స్ కనపడుతున్నాయి అక్కడ. సో అంగో దూరంగా టెంపుల్ సరస్సు పక్కనే అదొక టెంపుల్. సో ఇదొక టెంపుల్ అన్నమాట, ఇదొక టెంపుల్ అన్నమాట. ఓ ఓకే మామ, జస్ట్ ఇప్పుడు అయిపోయింది. కిందకి వెళ్ళి ఆ టెంపుల్స్ని కూడా చూడొచ్చు, కానీ నేను వెళ్తలేదు, ఎందుకని నన్ను అడగొద్దు, నేను మెంటల్గానే అంతే. మొత్తం షర్ట్ అంతా ఉప్పు పండిపోయింది చెమట పట్టేసి. సో ఇంకో 2 రోజులు మామ Karnataka దాటేస్తాం, మహారాష్ట్రలోకి వెళ్ళిపోతాం. 2 days time అన్నమాట. సో మహారాష్ట్రలో చూద్దాం ఏంటి కదా ఏంటన్నది. మహారాష్ట్ర మ్యాక్సిమం తొందరగానే కంప్లీట్ అయిపోద్ది, ఎక్కువ టైం పట్టదు అన్నమాట. జస్ట్ మహారాష్ట్రలోకి ఎంటర్ అయిన 1 వీక్ నుంచి ఒక 10 రోజుల్లో ఫినిష్ చేసుకొని అయితే గుజరాత్ కానీ లేదంటే మధ్యప్రదేశ్ కానీ. సో దేనికి దాంట్లో ప్లాన్ చేద్దాం. సో ఇప్పుడు టైం వచ్చి 5:45 అన్నమాట, దగ్గర దగ్గర 6 అవుతుంది. తెలిసిందేగా, ఇంకా పర్టికులర్గా చెప్పక్కర్లేదు. మన నెక్స్ట్ కర్తవ్యం స్టే. సో ఒక ప్లేస్ అనుకున్నా, సో ఆ ప్లేస్కి వెళ్తున్నా, అది కానీ మిస్ అయిందా చుట్టుపక్కల ప్లాన్ చేయాలన్నమాట. ఇటుకేసి ఊరు కూడా తక్కువ అన్నమాట, విలేజెస్ కూడా రేరుగా ఉన్నాయి, అంతా కొంచెం ఫారెస్ట్ అయిపోయింది అన్నమాట. సో మనం ఎక్కువగా రిస్క్ చేయకూడదు. ఇప్పుడు ఎక్కడ విలేజ్ వస్తే అక్కడ ఆగిపోవాలి అంతే. Badami cave temple entrance ticket 25 rupees మామ. కెమెరా కూడా 25 తీసుకున్నారు. టోటల్గా 50తో తెమిలిపోయింది అన్నమాట. Cheap and best. కనబడట్లేదు కదా, టైం వచ్చి 6:15 అవుతుంది అన్నమాట. నేను చెప్పిన ప్లేసు ఇదే స్కూల్ అన్నమాట. సో నేను గూగుల్ మ్యాప్లో చూసుకున్నా, పెద్ద గ్రౌండ్, గవర్నమెంట్ స్కూల్ అన్నమాట ఇది. చూసారా?
ఇంక మిమ్మల్ని సబ్స్క్రైబ్ అడిగే ఓపిక కూడా లేదు, మీరే చేసేయండి. ఈ రోజు ఏం అడుగుతున్నా అవి చేసేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.